నమస్కారం. హోమ్ థియేటర్ అంటే ఇష్టపడే వాళ్ళకి ఒక మంచి సెటప్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఒక కన్ఫ్యూజన్ వస్తుంది. అదేంటంటే సబ్ వూఫర్ సైజ్, ఏ సైజ్ తీసుకోవాలి అని. దాని గురించే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం.
అసలు మన హోమ్ థియేటర్కి ఒక 12 ఇంచ్ సబ్వూఫర్ సరిపోతుందా? లేదంటే సినిమా థియేటర్లో వచ్చే ఫీల్ రావాలంటే ఖచ్చితంగా 15 ఇంచ్ సబ్వూఫర్కే వెళ్ళాలా? ఇదే ప్రశ్న చాలామందిని తొలిచేస్తూ ఉంటుంది. సో ఈరోజు దీనికి ఒక క్లారిటీ తెచ్చుకుందాం.
ఈ కన్ఫ్యూజన్కు సమాధానం కోసం మార్కెట్లో చాలా పాపులర్ అయిన రెండు మోడల్స్ని తీసుకొని పోల్చి చూద్దాం. ఒకవైపు రెబెల్ ఆడియో వాళ్ల 12 ఇంచ్ సబ్వూఫర్, ఇంకోవైపు Charles Audio వాళ్ల 15 inch subwoofer. Power, bass quality, size, ధర ఇలా అన్ని విషయాల్లో ఏది ఎవరికి బెస్ట్ ఆప్షనో వివరంగా చూసేద్దాం.
సరే, ఇక మొదలు పెడదాం. ముందుగా ఆ హెవీ హిట్టర్ అంటే Charles Audio వారి 15 అంగుళాల సబ్ వూఫర్ సంగతేంటో చూద్దాం.
ఓకే, ఇక్కడ Charles Audio 15 inch subwoofer specifications ఉన్నాయి. దీని RMS power అంటే కంటిన్యూస్గా ఇచ్చే పవర్ 500 వాట్స్. పీక్ పవర్ అయితే ఏకంగా 2200 వాట్స్. అంటే సడన్గా వచ్చే సౌండ్స్కి కావాల్సిన పవర్ అన్నమాట. ఇక లో ఫ్రీక్వెన్సీ 20 హెర్ట్జ్ వరకు వెళ్తుంది. ధర సుమారుగా 6,000 రూపాయలు. సరే, ఈ నంబర్స్ వెనుకున్న అసలు కదేంటో చూద్దాం.
ముందుగా మనకి కొట్టొచ్చినట్టు కనిపించేది దీని సైజే, ఏకంగా 15 అంగుళాలు. ఈ 15 అంగుళాల కోను ఉండటం వల్ల ఇది చాలా ఎక్కువ గాలిని మూవ్ చేయగలదు. దాని ఫలితమేంటంటే గది మొత్తం దద్దరిల్లిపోయేంత పవర్ఫుల్ బాస్ వస్తుంది. దీన్నే రూమ్ ఫిల్లింగ్ బాస్ అంటారు కదా, అదనమాట.
ఇక దీని స్పెసిఫికేషన్స్లో ఒక ముఖ్యమైన నంబరుంది. అదేంటంటే లో ఫ్రీక్వెన్సీ 20 హెర్ట్జ్. అసలు 20 హెర్ట్జ్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే మనం థియేటర్లో సినిమా చూస్తున్నప్పుడు ఏదైనా యాక్షన్ సీన్లో పెద్ద బ్లాస్ట్ జరిగినప్పుడు ఒక రకమైన వైబ్రేషన్ వస్తుంది కదా, బాడీ అంతా షేక్ అయ్యేలా, ఆ డీప్ రంబుల్ ఫీల్ అన్నమాట. అలాంటి బాస్ను ఈ సబ్వూఫర్ ప్రొడ్యూస్ చేయగలదు.
సో ఫైనల్గా చెప్పాలంటే ఒకవేళ గది సైజ్ పెద్దగా ఉండి లేదా చిన్న హాల్ లాంటి సెటప్ ఉన్నా, ప్రధానంగా సినిమాల కోసమే థియేటర్ లాంటి హెవీ బాస్ కావాలి అనుకుంటే ఈ Charles Audio subwoofer ఒక మంచి చాయిస్. రైట్, ఇప్పుడు రెండో పోటీదారు వైపు వెళ్దాం. Rebel Audio 12 inch subwoofer. సైజ్లో చిన్నదే కాని దీని సత్తా ఏంటో చూద్దాం పదండి.
ఇక రెబెల్ ఆడియో స్పెసిఫికేషన్స్ చూస్తే ఇది 12 ఇంచ్ సైజ్. కానీ దీని RMS power కూడా 500 వాట్సే. పీక్ పవర్ 1600 వాట్స్.
కానీ ఇక్కడొక ట్విస్ట్ ఉంది. దాని లో ఫ్రీక్వెన్సీ 18 హెర్ట్జ్. ధర కూడా కాస్త తక్కువ, సుమారు 5,000 రూపాయలు. సరే, ఈ నంబర్స్ మనకేం చెప్తున్నాయో చూద్దాం.
గమనించారా? దీనిలో ఫ్రీక్వెన్సీ 18 హెర్ట్జ్. అంటే ఆ 15 ఇంచ్ మోడల్ కంటే ఇంకా తక్కువ ఫ్రీక్వెన్సీకి వెళ్ళగలదు.
సైజులో చిన్నదే అయినా 18 హెర్ట్జ్ ఫ్రీక్వెన్సీకి వెళ్ళగలగడం దీని స్పెషాలిటీ. దీని అర్థం కొన్ని సందర్భాల్లో ఆ 15 ఇంచ్ మోడల్ కంటే కూడా డీప్ బాస్ని ఇది ఇవ్వగలదు. ముఖ్యంగా కొన్ని మ్యూజిక్ ట్రాక్స్లో ఉండే సబ్ బాస్ ఫ్రీక్వెన్సీలను ఇది చాలా క్లియర్గా ప్లే చేస్తుంది. ఇక దీని బాస్ సౌండ్ ఎలా ఉంటుందంటే చాలా టైట్ అండ్ కంట్రోల్డ్ బాస్ అన్నమాట. అంటే బాస్ చాలా ఫాస్ట్గా రెస్పాండ్ అవుతుంది, ముఖ్యంగా ఈడీఎం లాంటి పంచీ మ్యూజిక్ వినేవాళ్లకు. బాస్ కేవలం లౌడ్గా ఉంటే సరిపోదు, పంచ్లా తగలాలి, క్లియర్గా ఉండాలి. అలాంటి వాళ్లకిది భలే నచ్చుతుంది.
సింపుల్గా చెప్పాలంటే, ఒక మీడియం సైజ్ రూమ్ ఉండి సినిమాలతో పాటు మ్యూజిక్ కూడా బాగా ఎంజాయ్ చేయాలి, ఒక మంచి బ్యాలెన్స్డ్ సబ్బూఫర్ కావాలి అనుకుంటే రెబెల్ ఆడియో ఒక ఎక్సలెంట్ ఆప్షన్.
సరే, ఇప్పటిదాకా రెండింటినీ విడివిడిగా చూశాం కదా. ఇప్పుడు అసలు సిసలైన పోలిక రెండింటినీ పక్కపక్కన పెట్టి చూస్తేనే అసలు తేడా ఏంటో క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఈ కంపారిజన్ చూసే ముందు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. సైజ్ పెద్దగా ఉంటే లౌడ్నెస్ వస్తుంది, నిజమే. కానీ బాస్లో క్లారిటీ, ఆ టైట్నెస్ అనేది దాని ట్యూనింగ్ మీద ఆధారపడి ఉంటుంది. అందుకే బెస్ట్ బాస్ అనేది ఒకరి టేస్ట్ని బట్టి ఉంటుంది.
ఈ టేబుల్ చూస్తే మనకొక క్లియర్ పిక్చర్ వచ్చేస్తుంది. సైజ్లో Charles Audio పెద్దది, కానీ ఆశ్చర్యంగా ఆర్ఎంఎస్ పవర్ రెండింటికీ సేమ్ 500 వాట్స్. లో ఫ్రీక్వెన్సీ విషయంలో రెబెల్ ఆడియో 18 హెర్ట్జ్తో కాస్త బెటర్గా ఉంది. ధరలో కూడా రెబెల్ ఆడియో ఒక 1000 తక్కువ. ఇక దేనికి ఏది బెస్ట్ అంటే, రెబెల్ మ్యూజిక్ సినిమాలకు ఒక మంచి బ్యాలెన్స్ ఇస్తే, Charles Audio పెద్ద రూమ్స్లో సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ కోసం సూపర్.
ఇన్ని విషయాలు చూశాక మరి ఏది సెలెక్ట్ చేసుకోవాలి? ఫైనల్ డెసిషన్ దగ్గరికి వచ్చేద్దాం. ఇది చాలా సింపుల్, రెండే రెండు స్టెప్స్లో తేల్చేయొచ్చు. స్టెప్ 1, రూమ్ సైజ్ పెద్దగా ఉండి మెయిన్గా సినిమాల కోసమే హెవీ బాస్ కావాలి అనుకుంటే Charles Audio 15 Inch వైపు వెళ్లడం కరెక్ట్. స్టెప్ 2, అలా కాకుండా ఒక మీడియం సైజ్ రూమ్ ఉండి మ్యూజిక్లో క్లారిటీ, సినిమాలో ఇంపాక్ట్ రెండూ బ్యాలెన్స్డ్గా కావాలంటే మాత్రం రెబెల్ ఆడియో 12 ఇంచ్ ఒక పర్ఫెక్ట్ చాయిస్.
చివరిగా ఒక్క మాట, ఇదే బెస్ట్ సబ్వూఫర్ అని ఏదీ ఉండదు. ఏది బెస్ట్ అనేది ఎవరికి వాళ్ళ గది సైజు, వాళ్ళ అవసరము, వాళ్ళ బడ్జెట్ ఈ మూడే డిసైడ్ చేస్తాయి.
మరి ఈ మొత్తం అనాలిసిస్ తర్వాత మీ సెటప్కు ఏది సరిగ్గా సెట్ అవుతుందనిపిస్తోంది? ఆ పంచీ బాస్ ఇచ్చే 12 ఇంచ్ రెబల్ ఆడియోనా, లేక గదిని దద్దరిల్లజేసే 15 ఇంచ్ చార్లెస్ ఆడియోనా? మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి.